రియల్ ఎస్టేట్ వ్యాపారులు పూడ్చిన కాలువలను వెంటనే త్రవ్వాలి, లేదంటే ఉద్యమం ఉధృతం. CPI నేత శ్రీనాథ్ చౌదరి. భారత కమ్యూనిస్ట్ పార్టీ గార్లదిన్నె మండల సమితి ఆధ్వర్యంలో ఏఐవైఎఫ్ జిల్లా నాయకుడు శ్రీనాథ్ చౌదరి సమక్షంలో కల్లూరు గ్రామంలోని వరి పంటలను పరిశీలించారు. పామిడి కల్లూరు హైవే ఎడమవైపు వందల ఎకరాల్లో సాగు చేస్తున్న సుమారు 100 మంది రైతుల వరి పొలాలు తీవ్ర నష్టంలో ఉన్నాయి. ఎన్నో సంవత్సరాలుగా ఉండే కాలువ పొరలను హైవేకు ఆనుకుని ఉన్న ముఖ్య కాలువలను రియల్ ఎస్టేట్ వ్యాపారులు వెంచర్లు వేసి పూడ్చివేయడంతో మురికి నీరు, వర్షపు నీరు, ఆయకట్టు నీరు అన్ని పొలాల్లోకి చేరాయి. ప్రస్తుతం వరి పొలాల్లో 2 అడుగుల వరకు నీరు నిలిచి పొట్ట దశలో ఉన్న పంట పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఏర్పడిందని నేతలు పేర్కొన్నారు. రైతులు 5 నుండి 6 సంవత్సరాలుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా పరిష్కారం లభించలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే మండల తహసీల్దార్ కాలువలను పునరుద్ధరించకపోతే, వాటిని పూడ్చిన వారిపై క్రిమినల్ కేసులు పెట్టకపోతే పెద్ద ఎత్తున రైతులతో కలిసి ధర్నాలు చేపడతామని CPI హెచ్చరించింది. కార్యక్రమంలో ఎన్డి రాముడు, కనంపల్లి రామకృష్ణ, నరేంద్ర, బాబు, శంకర్, మహమ్మద్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శ్రీనాథ్ చౌదరి, భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI నందు కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ కల్లూరు గ్రామంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఇవాళ రైతులు ఎదుర్కొంటున్న సమస్యని చూడడానికి రావడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా ఏం జరుగుతూ ఉందంటే 200 కల్లూరు గ్రామ రెవెన్యూ పొలంలో 266, 267 సర్వే నెంబర్లు ఉన్నటువంటి కాలువలు ఏదైతే ఉన్నాయో గతం నుంచి పూర్వం నుంచి ఉన్నటువంటి కాలువలు కొంతమంది రియల్టర్లు అంటే ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ప్లాట్లు వేశారో గత 10 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ కాలువల్ని పూడ్చివేయడం వల్ల దాదాపు వందలాది మంది రైతులు ఈ కల్లూరు గ్రామ రెవెన్యూ పొలంలో ఎవరైతే ఉన్నారో వందలాది మంది రైతులు వాళ్ళందరూ కూడా వరి నాటుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఆ కాలువలు పూడ్చివేయడం వల్ల దాదాపు కొన్ని చాలా వరకు వాటర్ ఇవన్నీ కూడా వరిలో వచ్చేసి ఆ వరి మొత్తం మునిగిపోతూ ఉంది. దీన్ని గత 4-5 సంవత్సరాల నుంచి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. గతంలో కూడా 2-3 సార్లు ఎంఆర్ఓ గారు కూడా స్వయంగా వచ్చి ఇక్కడ చెక్ చేయడం జరిగింది. కానీ రైతులకు ఇప్పటి వరకు కూడా ఎలాంటి దావా చూపలేదు, దానికి పరిష్కారం చూపలేదు. మేము గతంలో కూడా లాస్ట్ 1 మంత్ బ్యాక్ కూడా మేము వెళ్ళి పరిశీలించడం జరిగింది. దాదాపు మోకాళ్ళ లోతు వరిలో నీరు పారుతూ ఉంది. దీన్ని కూడా మేము ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్తే వస్తాం, చెక్ చేస్తాం, ఇప్పుడు నీళ్లు ఉన్నాయని చెప్తా ఉన్నారు. మేము ఒకటే ఎంఆర్ఓ గారిని అడుగుతా ఉన్నాం, మేడం మీరు వచ్చి ఇంకొకసారి చెక్ చేయండి, ఎంత లోతు నీళ్లు పోతా ఉన్నాయి, ఈ నీటిలో వరి పండుతుందా, వరి బయటకు వచ్చే ఉందా, దీనికి పరిష్కారం ఉందా, అంత నీటిలో వరి బయటకు వచ్చే పరిష్కారం ఉంటే చూపించండి. లేని పక్షంలో మేము రేపు మీ దగ్గరికి వస్తూ ఉన్నాం. లేని పక్షంలో మీరు దీనికి పరిష్కారం చూపించుకోకుంటే మంగళవారం రోజున మీ ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడి చేస్తాం రైతుల సమక్షంలో.
ఖచ్చితంగా కూడా ఎంఆర్ఓ గారికి తెలియజేస్తా ఉన్నాం. మీరు ఈ కాలువల పరిష్కారం చూపించుకోకుంటే ఖచ్చితంగా కూడా ఈ వెంటనే సోమవారం మంగళవారంలో మాకు పరిష్కారాలు చూపించుకోకుంటే ఖచ్చితంగా ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడి చేస్తూ ఉన్నాం. ఇక్కడున్న విఆర్ఏ గారు చెప్తా ఉన్నారు, ఎంఆర్ఓ గారికి 3 సార్లు తెలియజేశాము, విఆర్ఓలు వచ్చారు, ఎంఆర్ఓలు వచ్చారు, కానీ రైతులకు ఎలాంటి కూడా సమస్యలు పరిష్కారం చేయలేదు. మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, కనీసం రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కాకుండా రైతులకు మీరు న్యాయం చేయండి. వందలాది మంది రైతులు వరి మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇవాళ మీరు న్యాయం చేయకోకుంటే వాళ్ళందరూ కూడా ఆత్మహత్యలు చేసుకునే స్థితిలో ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఒకటే కోరుతా ఉన్నాం, ఎంఆర్ఓ గారు ఈ సమస్యను పరిష్కరించుకుంటే రేపు పొద్దున ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇవాళ రైతులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఇవాళ ఖచ్చితంగా ఘర్షణ జరిగే సమస్యలు ఎదురవుతాయి. వీటన్నిటిని కూడా పరిష్కరించే విధంగా త్వరగా ఇవన్నీ కూడా కాలువలు పూడికలు తీయించి ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ప్లాట్లు వేసి ఆ కాలువలను పూర్తి చేశారో వాళ్ళందరిపైన కూడా క్రిమినల్ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎంఆర్ఓ గారు కోరుతా ఉన్నాం. లేని పక్షంలో లా అండ్ ఆర్డర్ ఇష్యూ జరుగుతుంది, రైతులకి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఘర్షణలు జరుగుతాయి. దీనికి పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వాలు, ఈ అధికారులు మాత్రమే చేపట్టాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ గార్లదిన్నె మండల సమితిగా కోరుకుంటా ఉన్నాం.
నేనుంటాలే.
స్టార్టా?
నేను ఎట్లా వాడినా శంకరన్న అన్నకు కూడా తెలుసు.
నేను కల్లూరు, పాత కల్లూరు గ్రామము. గత 2017 నుంచి ఇక్కడ నీళ్ళ ప్రాబ్లం ఉంది. అక్కడ హైవే అంతా మొత్తం అంతా కూర్చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులంతా కూర్చడం జరిగిన తర్వాత ఇక్కడ ఒక కాలువ ఉంది, కాటా కట్టింటే ఆ వెనక కాలువలో దాదాపు అంటే
శ్రీనాథ్ చౌదరి, మీ పేరు?
వీడియో అయిపోయినాక హాయ్ అని పెట్టేస్తే నాకు నేను నెంబర్ వీడియో పంపిస్తాను.
100-150 మంది రైతులు వాళ్ళ వరి మళ్ళ మీద మోకట్లోతు నీళ్లు పారుతూనే ఉన్నాయి. ప్రతి సంవత్సరము మడి అయినప్పటి నుండి ఒక దిగులుతో ఒక ఎదారు చేసి మోకాట్లో లోతు నీళ్ళతో నీళ్ళలో కోసుకొని ఆ గడ్డి అంతా పశువులకి మేత లేకుండా అన్యాక్రాంతం అయిపోయి ఇప్పుడు ఈ కాలువలకి మొత్తం అంతా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులంతా మొత్తం అంతా పూడ్చుకోవడం జరిగింది. దానివల్ల మాకు రైతులకు ఇబ్బంది అయింది. నేను 2015 నుండి మడి సాగు చేస్తుంటే 100 నీళ్ళలో మునిగిపోవడం జరుగుతుంది తప్ప ఇంతకుముందు ఎంఆర్ఓ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. ఇంతకుముందు ఎండిఓ, ఎంఆర్ఓ ఇదే జూన్ జూలై నెలలో వచ్చి వెరిఫికేషన్ చేసుకొని పోవడం జరిగింది. ఏమాత్రం ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు రైతులమంతా కలుసుకొని ఒక జేసీ పెట్టి నీళ్లు పోవాలని కొంచెం పెట్టినాము. ఈడ మొత్తం అంతా కాలువ ఉండే సాటి నుండి ఎవరేమీ అబ్జెక్షన్ చేయలేదు. కాకపోతే ఈడ రిలేటివ్ వ్యాపారస్తులంతా ఊడ్చేసి ఆ నీళ్ళు ఆనుకుంటుంది. అవి పాకపోతే మా మళ్ళు అన్యాక్రాంతమై ఈ పెట్టుబడులకి ఎకరాకి 50,000 రూపాయలు ఖర్చు వచ్చింది. ఆ అప్పులు తీర్చలేక మేము రెవెన్యూ ఆఫీస్ ముందర ఆత్మహత్య చేసుకొని పురుగుల మందు తాగే పరిస్థితి కాడికి వచ్చింది. 5-6 ఏళ్ళ నుంచి పంట చేతికి అందడం లేదు ఈ నీళ్ళ వల్ల.
మొత్తం ఈ నీళ్లు మున్సిపాలిటీ నీళ్ళు వస్తాయి, కల్లూరు నీళ్ళు వస్తాయి, ఊర్లో నీళ్ళు వస్తాయి, ఎగుపల్లి వంక నీళ్ళు వస్తాయి.
మీరు ఆడ నిలబడి కాదు, వాళ్ళ చేత కాకుంటే నిలబడాడా?
అంతా కాటా కట్టింటి బైపాస్ హైవే నుంచి మొత్తం అంతా ఇట్లే వస్తాయి. ఆ బైపాస్ రోడ్డు కాడ మొత్తం అంతా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులంతా మొత్తం అంతా కాలువలు పూడ్చుకున్నారు. అవి ఎట్లన్నా కానీ చర్యలు తీసుకొని అధికారులు స్పందించి మా గోడు వినిపించుకుంటున్నాము. ఎట్టి పరిస్థితుల్లో అయినా కానీ ఈ కాలువలు పూడ్చినట్టు వెళ్ళేసిందిగా మేము కోరుచున్నాం.
కార్యదర్శిగా మాట్లాడుతున్నాను. నా పేరు రాముడు. ఇప్పుడు దాదాపు 100 మంది రైతులు ఈ నీళ్లు వచ్చేదాని నీళ్ళ నుంచి ఇంత నష్టపోతున్నారు. ఇంతకుముందు ఎంఆర్ఓ దృష్టిగానే నేను అక్కడ పొలాల్లో నీళ్లు పోతున్నాయి, వాళ్ళు మరి మడి వేసుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ పోయినారా మేడం అంటే పోయినానని చెప్పింది నాతోనేమో. మళ్ళీ అది ఏం జరిగింది అని మళ్ళీ అవుతురుగానే ఇచ్చిన ఎంఆర్ఓ గారిని, కానీ చెవులేకేసుకున్నారు. ఇది పద్ధతి కాదు. వీళ్ళు కనీసం అంటే మడి నాటాలంటే ఎంత ఖర్చు వస్తుంది, మడి దున్నాలంటే ఎంత ఖర్చు వస్తుంది, వాళ్ళు పెట్టిన పెట్టుబడులు ఏమి, వాళ్ళు అప్పులు చేసుకొని చాలా కష్టపడి ఎక్కడెక్కడ నీళ్ళని ఈ ప్రాంతానికి ఇక్కడే వస్తున్నాయి. ఇవి ఏ వల్ల వస్తున్నాయి ఈ నీళ్ళు అంటే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వల్ల, వాళ్ళ కాలువలు పూంచడం వల్ల ఈ నీళ్ళని ఇక్కడ వస్తున్నాయి. ఇది సరైన పద్ధతి కాదు. మీరు అధికార దృష్టికి మేము తీసుకెళ్తున్నాము. మీరు అధికారులు మళ్ళీ వచ్చి ఇక్కడ ఏం జరుగుతుందని రైతులను విచారించి ఈ కాలువ మీరే అధికారులు నిలబడి ఈ కాలువని మొత్తం అన్ని రియల్ ఎస్టేట్ ఎవరైతే పూంచినారో వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పి మీరు అలా చేయకపోయినారుకో ఒక CPI మండల కార్యదర్శిగా మేము దగ్గరుండి చేపిస్తాం, లేదంటే పెద్ద ఆందోళన చేస్తాం. మీ ఆఫీస్ కాడితో వచ్చి పెద్ద ఆందోళన చేయబడతాము. ఖచ్చితంగా రైతుల మటుకు ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు దగ్గరుండి మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాము. నాకు ఇచ్చిన అవకాశానికి అందరికీ ధన్యవాదాలు. రైతులు.
సార్, నా పేరు మహమ్మద్ వలీ సార్. నేను చిన్నకారు రైతుని. 30 ఏళ్ళ నుండి నేను భూమి సాగు చేసుకుంటున్నాను. సాగు చేసుకునే అప్పుడు ఏ ఒక 5-6 ఏళ్ళ నుండి బాగుండే సార్ కాలువ. ఈ 25 ఏళ్ళ నుండి వీళ్ళు ప్లాట్లకు కొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి అన్ని బ్లాక్ చేసేసినారు సార్ కాలువలు.
మోడీ
నీళ్లు పోయేకి చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఈ మల్లల్లో కోసుకోవాలన్నా కోసిన గడ్డి కానీ నానిపోయి అది గడ్డకి ఎత్తేసుకోవాలన్నా కానీ చాలా ఇబ్బందిగా ఉంది సార్ మాకు.
బయటికి రా.
చాలా మేము చాలా బీదరికంలో ఉండి మేము చాలా నష్టపోతాం సార్. మాకు ఈ కాలువలు దిగిపోతే మాకు ఏ ఆత్మహత్య తప్ప ఇంకా వేరే గత్యంతరం లేదు సార్. ఈ అప్పులు చేసుకొని దీనిలో గిట్టుబాటు ధర లేక చాలా మేము ఎంఆర్ఓ గారు మాకు ఏ విధమైన సహాయం చేసి ఆ కాలువలు తీపిస్తే మేము వాళ్ళకి చాలా రుణపడి ఉంటాం సార్.
కార్యాలయం మందాగి
ఏమంటే చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి మేము వారిని కోరుకుంటున్నాము.
ఎంఆర్ఓ కార్యాలయం
లేకుంటే మేము అంతా రైతులంతా వచ్చి ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ధర్నా కూర్చుంటాం సార్. ఇంకా మాకు అదే ఇంకా అంతకు మించి ఇంకా మాకు గత్యంతరం లేదు సార్. ఇంకా మందు అక్కడే మందు ఆగి ఆత్మహత్యలకి అంతా పాల్పడుతున్నాం సార్.
మందాగి ఆత్మహత్య.
మేము ఇక్కడ 100 మంది రైతులు ఉన్నాం సార్. మేము ఎట్లా దయచేసి మాకు ఆ కాలువలు పరిష్కారం చేయండి సార్.